Srii.mathrenamah. ఓం నమ శివాయ. కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయం. ఆంబోతును అచ్చువేయుట వలన కలుగు ఫలము. జనక మహారాజా, కార్తీక పౌర్ణమి నాడు ఆంబోతును అచ్చువేయుట చేయువాడు జన్మాంతర పాపములన్నింటి నుండి విముక్తుడగును. ఆ రోజున పితృప్రీతిగా ఆంబోతును అచ్చువేయువాడు కోటిసార్లు గయాశ్రాద్ధము చేసిన ఫలం పొందును. స్వర్గలోకముననున్న పితరులు మన వంశంలోని వారెవరైనా కార్తీక పౌర్ణమి నాడు నల్లని గిత్తను విడిచిన ఎడల మనము తృప్తి పొందుము గదా అని తలుచుచుందురు. కనుక పితరుల తృప్తికై వృషోత్సర్గము చేయవలెను. వృషోత్సర్గము చేయనివాడు నరకమును పొందును. గయాశ్రాద్ధము చేసినను, ప్రతి ఏడు తద్దినములు పెట్టినను, పుణ్యతీర్థములు సేవించినను, మహాలయము పెట్టినను కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గము చేయనిచో పితరులకు తృప్తి కలగదు. లింగదాన మహిమ. కార్తీక పౌర్ణమి నాడు దక్షిణతో కూడా ఉసిరికాయ పండును దానమిచ్చువాడు భూమికంతయు ప్రభువగును. దీపదానం చేయువాడు పాప విముక్తుడై పరమపదము నందుండును. లింగదానం చేయువాడు ఇహమంతా అనేక భోగములనుభవించి ముందు జన్మలో రారాజగును. కార్తీకమునందు విడవదగినవి. కార్తీక వ్రతము అనంత ఫలమిచ్చునట్టిది. కార్తీకములో పరులకు అన్నమును, పితృశేషమును, నిషిద్ధ వస్తువులను, శ్రాద్ధాన్నమును భుజించరాదు. తిలాదానము గ్రహించరాదు. కార్తీక మాసంలో అమావాస్య, పౌర్ణమి, పితృదినము, ఆదివారము ఈ దినములందు గ్రహణ సమయములందును రాత్రిపూట భోజనం చేయకూడదు. ఏకాదశి నాడు రాత్రింబవలును వ్యతిపాత, వైధృతి మొదలగు నిషిద్ధ దినములలో రాత్రిపూటను భుజించకూడదు. మాసనక్తవ్రతమాచరించువాడు ఏకాదశికి పూర్వోత్తర దినములను రాత్రి భుజించకూడదు. ఛాయానక్తము చేయవచ్చును. కార్తీక వ్రతం ఆచరించువారు పై విషయములను గమనించి జాగ్రత్తగా చేయవలెను. అంతేగాక కార్తీక మాసంలో తలంటు స్నానము, కంచుపాత్రలో భోజనము, స్వగృహమందు స్నానము, నిషిద్ధ దినములలో రాత్రి భోజనము, వేదశాస్త్ర నింద చేయకూడదు. పగలు నిద్రించకూడదు. శక్తి గలవారు వేడి నీటితో స్నానం చేయకూడదు. రవి తులాయందుండగా కార్తీక మాసమున నది స్నానం ముఖ్యముగా చేయవలెను. నది లేని ఎడల కాలువయందు గాని తటాకమునందు గాని కూపములందు గాని స్నానం చేయవలెను. తటాకయందు స్నానం చేయునప్పుడు గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు అని పఠించుచు గంగా ప్రార్థన చేయవలెను. ఇట్లు గంగానది సమస్త నదులను స్మరించి స్నానం చేసి విష్ణుమూర్తిని ధ్యానించి ఆయన కథలను విని ఇంటికి పోవలెను. తర్వాత దినకృత్యములు నిర్వర్తించుకొని సాయంత్రం తిరిగి స్నానం చేసి ఆచమనం చేసి పూజామందిరం నందు పీఠం పెట్టి దానిలో ఈశ్వరుని ఉంచి పంచామృతాలతో ఫలోదకములతో స్నానం చేయించి శంకరుణ్ణి ఆవాహనం చేసి ఓం వృషధ్వజాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం గౌరీప్రియాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం రుద్రాయ నమః ఆచమనీయం సమర్పయామి. ఓం గంగాధరాయ నమః స్నానం సమర్పయామి. ఓం ఆశాంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః ఉపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం ఈశ్వరాయ నమః అక్షతం సమర్పయామి. ఓం పూర్ణగుణాత్మనే నమః పుష్పం సమర్పయామి. ఓం ద్రుమకాక్షాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం లోకసాక్షిణ్యే నమః తాంబూలం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణం సమర్పయామి. ఓం కపాలినే నమః నమస్కారం సమర్పయామి అని చెప్పుచూ షోడశోపచారములచే శంకరుణ్ణి పూజించవలెను. ఇట్లు పై చెప్పిన పదునారు నమనామములతో పూజించి మాసమంతయు సహస్రనామములతో పూజ గావించి ఆఖరు దినమున కార్తీక మాసం నందు నంది ప్రకారం మాస మాసనక్త వ్రతము చేయువాడు సకల పాపముల నుండి విముక్తుడగునని నారదాది మునీశ్వరులు చెప్పిరి. కార్తీక మాసంలో చతుర్దశి నాడు పితృప్రీతికై బ్రాహ్మణునకు భోజనం పెట్టిన వాని పితరులు తృప్తి పొందుదురు. పండ్లు దానం చేయువాని సంతతి వృద్ధియగును. ఉపవాసముండి శంకరుని పూజించి తిలాదానం ఒసగువాడు కైలాసమునకు ప్రభువగును. కార్తీక శుక్ల చతుర్దశి నాడు ఔరసపుత్రుడు తిలాతర్పణం చేసిన ఎడల పితరులు తృప్తి పొందుదురు. పవిత్రమైన ఈ అధ్యాయంను భక్తి శ్రద్ధలతో వినేడివారు సమస్త పాపములకు ప్రాయశ్చిత్తము గావించుకొని వారగుదురు అని చెప్పెను. Srii.mathrenamah.